సార్, లాస్ట్గా సునీల్ గారు ఎంత మెజార్టీతో గెలుస్తారు సార్?
సునీల్ గారు నేను ముందు చెప్తున్నానండి, మళ్ళీ చెప్తున్నాను అంటే రాసి పెట్టుకోండి, లక్ష ఓటుకు ఒక ఓటు కూడా తగ్గకుండా లక్ష ఓట్ల మెజార్టీతో Chalamalasetty Sunil గారు విన్ అవుతారండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇరవై వేల మెజార్టీతో ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు విన్ అవుతారండి.
పిఠాపురంలో ఏంది సార్ పరిస్థితి మరి? పవన్
పిఠాపురంలో ఎవరండి? పిఠాపురంలో వంగా గీత నెగ్గుతుంది సార్. పిఠాపురంలో ఎవరు నెగ్గుతారండి?
మరి పవన్ కళ్యాణ్ గెలుస్తారు కదా?
ఆడెవడండి? ఆడెక్కడ హైదరాబాద్ నుంచి వస్తాడు, ఆడెక్కడ నెగ్గుతాడు సార్? ఇక్కడ ఆడ నెగ్గడండి, ఆడెలా నెగ్గుతాడు సార్ ఇక్కడ?
ఓకే.
వంగా గీత గారు ముప్పై వేలు మెజార్టీతో వంగా గీత గారు నెగ్గుతారండి. అదండి. ఆయన ఎవరు వేస్తారండి? ఎలా వస్తాడు? ఎవరన్నా అవసరం వచ్చిందనుకోండి ఎక్కడికి వెళ్ళిపోతాం సార్? హైదరాబాద్ వెళ్ళిపోవాలి. ఆడు పవన్ కళ్యాణ్ కనబడాలంటే హైదరాబాద్ వెళ్ళాలి. వంగా గీత గారికి వెళ్ళామనుకోండి, అలాగే వెళ్ళామనుకోండి, అమ్మ ఎలా వచ్చావు అని ఆప్యాయత ప్రకటిస్తారు. అదే సార్, మేము నేను ప్రైవేట్ ఎంప్లాయ్ సార్. మాకు వంద వంద పడకల హాస్పిటల్ ఈఎస్పీ హాస్పిటల్లో తెప్పించింది సార్ వంగా గీత గారు. ప్రభుత్వ హాస్పిటల్లో ఎమర్జెన్సీ వారు వంగా గీత గారి పేరును ఉంటుందండి. ఇవాళ ప్రతిరోజు వెయ్యి మంది తక్కువ కాకుండా ఆ వంగ ఎమర్జెన్సీ వార్డు వంగా గీతా గారికి ఎంతో పుణ్యం. ఇప్పుడు నెగ్గడం ఓడిపోయిన తర్వాత సమస్య అండి. ఆరోగ్యపరంగా మనకి ఏ సమస్య వచ్చినా వంగా గీతా గారు ఫోన్ చేసి వెళ్తే ఆయన మంచి పని చేస్తారు సార్. వంగా గీతా గారు విన్ అవుతారండి. పవన్ కళ్యాణ్ ఎవరండి? పవన్ కళ్యాణ్ అక్కడ అవుతారు సార్? పవన్ కళ్యాణ్ అవడండి. పవన్ కళ్యాణ్ ఎలాగవుతాడు సార్? లోకల్ నాయకుడు ఎవడో వస్తాడు, ఇప్పుడు నెగ్గేస్తాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ నెగ్గినా మాకు ఉపయోగం ఉంది సార్.
మరి రేపు పిఠాపురానికి చిరంజీవి వచ్చి ప్రచారం చేయబోతున్నారు.
చిరంజీవి గారు ఏమొస్తారండి? ఆ కొంచెంసేపు ఆ కుర్రోళ్ళు వస్తారండి.
ఓకే.
ఆ ఇరవై సంవత్సరాల లోపు ఓట్లు లేని వాళ్ళు అందరూ తిరుగుతారు సార్. వాళ్ళే తిరుగుతారు కానీ ఓట్లు వేసి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు గుండెల్లో పెట్టుకున్నారు సార్. ఈ నవరత్నాలన్నీ వేసిన వాళ్ళు అంటారు. ఈ కాపు కాపు ఓటింగ్ ఎక్కువ ఉందని కాపులు అందరూ వేసేస్తారు సార్. వంగా గీత కూడా కాపులేసారు. వంగా గీత కాపు ఆడపడుచు, పవన్ కళ్యాణ్ కాపులు, ఈ వంగా గీత కాపులు ఆడపడుచే కదా.
ఓకే.
ఎనభై వేలు ఓట్లు పవన్ కళ్యాణ్ పడిపోక సార్, సాకు ఓట్లు గీత గారు పడతాయి. అలాగే రెడ్డిస్ ఉంటారు, పెసరీస్ ఉంటారు, వాళ్ళందరూ ఉంటారు కదా సార్. వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని చూసేస్తారు. వంగా గీత ఏంటండి, ఆవిడ చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టిందండి, ఇక్కడే బతికి రాజ్యసభ సభ్యురాలు చేసిందండి, ఎంపీ చేసిందండి, ఇవన్నీ చేసిందండి. ఆవిడకి ఓటమి ఉండదు సార్. ఆవిడ ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా అన్నీ గెలిపేశారు, ఇప్పుడు కూడా గెలిపేశారు.
లాస్ట్గా మీకు ఎవ్వరు సీఎం అయితే మంచిగా ఉంటుంది?
మాకు ఇంకేం చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి, పేద ప్రజలకి బాగుంటుంది సార్. అలాగే సార్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశారు సార్. రెండు లక్షల డెబ్బై వేల కోట్లు డైరెక్ట్ డీబీటీ ద్వారా పేద ప్రజల అకౌంట్కి వెళ్ళింది సార్. అది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరి అకౌంట్లకి వెళ్ళేశారు? అయ్యి టీడీపీ నాయకులు, జన్మభూమి కమిటీ వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎవరి అకౌంట్లోకి వెళ్ళేశారు? పేద ప్రజలకి, తిండి లేని వాళ్ళకి, రైతులకి, వీళ్ళకి వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళేసారు. ఈ అకౌంట్లోకి వెళ్ళి వాళ్ళు వీళ్ళు కోరుకుంటారు కానీ జగ ఏటి జన్మభూమి కమిటీ అకౌంట్లోకి వెళ్ళి వాళ్ళు ఆయన ఎందుకు కోరుకుంటారు? జగన్మోహన్ రెడ్డి గారినే కోరుకుంటారు, ఆయనే ఎక్కుతారు సార్.
Okay, thank you.
ఆయనే రావాలని మా ఆశ అండి, ఆ దేవుని కోరుకుంటున్నాం సార్.